వేమూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, బాపట్ల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి జొన్నలగడ్డ విజయబాబు గారి జన్మదిన వేడుకలు వేమూరులోని ఎన్టీఆర్ పుర వేదిక వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకను విజయవంతం చేశారు.
ఈరోజు మన అందరి సమక్షంలో మీ అందరి ప్రేమాభిమానాల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి సోదరులు జొన్నలగడ్డ విజయబాబు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, వేదిక మీద వివిధ హోదాల్లో ఆసీనులైనటువంటి నాయకులు, విజయబాబు గారిని ఆశీర్వదించడానికి, శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, పాత్రికేయులు, అధికారులు, అనధికారులు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు రాజా గారు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 2వ తేదీ వేమూరులో విజయబాబు గారిని గ్రీటింగ్స్ చెప్పుకుంటూ ఈ జన్మదినోత్సవంలో పాల్గొనడం అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఇది ఒక ఆనవాయితీగా మనకు వచ్చేటటువంటి కార్యక్రమం. భగవంతుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఆశీర్వదించి ఈ విధంగా కలుసుకునే అవకాశాన్ని ఇస్తున్నందుకు భగవంతుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే విజయబాబు గారి గురించి పెద్దలందరూ మాట్లాడారు. నిజంగా నియోజకవర్గంలో నేను ఆలపాటి రాజా గారి దగ్గర నుంచి కూడా ఈ నియోజకవర్గంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరితో కూడా పరిచయాలు, సత్సంబాలు, స్నేహపూర్వక వాతావరణం నాకు మొదటి నుంచి కూడా ఉంది. విజయబాబు గారు కూడా నాకు 92, 93 దగ్గర నుంచి పరిచయం.
94 నుంచి రాజా గారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి పూర్తిగా దగ్గరగా కలిసి ఉండేవాళ్ళం. 2009 నుంచి నేను ఎమ్మెల్యే అయిన కాడి నుంచి రాజకీయ పరంగా ఒక పూర్తి స్థాయిలో చర్చలు కానీ, వాదనలు కానీ, ముందుకెళ్లే కార్యక్రమాలు కానీ ఏదున్నా కూడా నియోజకవర్గంలో ముందుగా విజయబాబు గారి ఆలోచనలు, ఆయన యొక్క ఉద్దేశాలు ఆ ఇష్యూస్ మీద ఖచ్చితంగా తీసుకోవడం అనేది ఆనవాయితీ. చాలామంది చెప్పారు, నిజంగా సమస్యల పట్ల ఒక స్ఫురద్రూపి, ఆయనకి తెలియని సబ్జెక్ట్ ఉండదు, ప్రతి అంశం మీద అవగాహన ఉంటుంది. కొంత ఇబ్బంది ఉంటుంది కొన్ని విషయాల్లో, అయినా ఏం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 4 రోజులు నేను అలగటం, 4 రోజులు ఆయన అలగటం, మళ్ళీ మామూలు అయిపోతూ ఉంటాం. పార్టీ అంటే కమిట్మెంట్, ఒక నిబద్ధత. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా చిత్తశుద్ధితో ఆలోచన చేయటం. వీటన్నిటికీ మించి హృదయం చాలా మంచిది. పేదరికం, సమాజం ఇబ్బందులు ఉన్న వాళ్ళని తన కష్టాలతో పని లేకుండా పట్టించుకునే ఆలోచన చేయటం, ఇటువంటి అంశాలన్నీ కూడా పూర్తిగా నా మనసుకి నిజంగా హత్తుకునే విషయాలు. విజయబాబు గారి విషయంలో చాలా విషయాల్లో మనసులో ఉండిపోయే మనిషి విజయబాబు గారు. ఖచ్చితంగా ఈ పార్టీలో, ఈ నియోజకవర్గంలో ఒక పెద్దవాడిగా, ఒక మనందరికీ ఒక దిక్సూచిగా ఖచ్చితంగా విజయబాబు గారు ఈ పార్టీని 10 కాలాల ముందుకు నడిపే దానిలో ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా అవకాశాలు రావడానికి కూడా ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోదరుడు విజయబాబు గారు, నేను 10, 20 అని చెప్పను, 100 ఏళ్ళు ఇదే విధంగా మన ప్రతి సంవత్సరం కలుసుకునే విధంగా వారు జీవించాలి, ఆ విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.